గదే చీపురు కట్ట మర్యాద కోసమే చూస్తానా ఆగు ఏటువాయే
ఆ, హర హర మహాదేవ భవతీ భిక్షాందేహి.
దండలే స్వామి ఒక్క నిమిషం ఆగు.
నా దండలాయ
పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. ఏందమ్మా హైరాణ పడుతున్నట్టున్నావు?
చేసుకున్నంత గురువు మహాదేవ అంటారు కదా స్వామి, అంతా నా కర్మ.
ఉమ్?
పట్నం పోయి నాలుగు ఇళ్ల పాశబోళ్ళు దోముతనే కదా స్వామి ఇసుంటి దున్నపోతును కూసుండి మేపచ్చు
రాజుగాడు ఇంకా తాగుడు మానలేదా అమ్మా
మానుడా అడ్డమైన సోపతి బట్టి ఇంకా అధ్వానం తయారైండు స్వామి.
నీ
అరే రాజుగా ఏ రాజీ,
స్వామి నాకు పొద్దు పోతాంది, లేట్ అయితే ఫ్రీ బస్ల సీట్ దొరకది.
ఆ, పో పో సపరేట్గా పో, పీకు.
పోయేత్త స్వామి.
మంచిదమ్మా
ఓ సామి బుచ్చం తీసుకున్నావు కదా మళ్ళీ పని పెడతావు నీదంతా ఖరాబ్ చేసుకుంటా వెళ్ళా రాదు
అరే పిచ్చి సన్నాసి ఇది భిక్షం కాదురా మీ పాపాల భారం తీసుకుపోయి పరమేశ్వరుని పాదాల ముందు పెడతా అయినా ఆడదాని సంపాదన మీద బతక నీకు సిగ్గులేదారా లే లేచిపోయి పని చేసుకో.
ఆ? ఉమ్.